కృష్ణా జిల్లా గుడివాడ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గా చాట్రగడ్డ రవికుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటే రైతులకు అనేక సహాయ సహకారాలు అందించవచ్చని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ అన్నారు. చాట్రగడ్డ రవికి వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటారని నారాయణ ఆకాంక్షించారు.
రాష్ట్రం మొత్తం మన గుడివాడ వైపు చూసి గర్వంగా గర్వంగా చూసిన రోజు అది. నేను మొన్న కడప కడప మహానాడుకి వెళ్తే వందల మంది, వేల మంది లిటరల్లీ అసలు నన్ను నాతో మాట్లాడటానికి నాతో నేను నేను కరెక్ట్ గా మూడేళ్ల క్రితం నేను ఎవరో తెలియదు ఎవరికి. అలాంటిది నాతో మాట్లాడటానికి నా రావటానికి ఎంత ఎగబడ్డారో, ఎంత ఎంత ఉత్సాహం చూపించారో మీకు మీకు తెలియదు. నా దగ్గర ఉన్న నేను చూశాను. ఈ మొత్తానికి నాకు ఎంత ఇది నా స్పెషాలిటీ కాదనేది నాకు తెలుసు. ఇది గుడివాడకు దక్కిన గౌరవం కింద నేను భావిస్తా ఉన్నాను. మన గుడివాడ ప్రజలందరూ మళ్ళీ గౌరవం కావాలి అని కోరుకుని ముందుకు నడిచి మనం అందరం కలిసి కట్టుగా నడిచి మనం నడిచిన ఆ అంటే గట్టిగా గట్టిగా ఒక కాలు పెట్టి కిందకి తంతే నేల తంతే వచ్చిన సౌండ్కి భూమి బద్దలైపోయినట్టుగా మొత్తం కకావికలైపోయింది.